ఆషాఢ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా నంద్యాల పట్టణంలో కాళికాంబ దేవస్థానం నందు అమ్మవారికి ఓం శ్రీ కాళీమాత సేవా సమాజం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానం నందు ఆషాఢ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా ఓం శ్రీ కాళీమాత సేవా సమాజం ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం అమ్మవారికి సుగంధ, పరిమళ, పంచామృతాభిషేకాలు నిర్వహించారు. అమ్మవారు శాకంబరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం ఓం శ్రీ కాళీమాత సేవా సమాజం ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. సాయంత్రం నాలుగు గంటలకు నంద్యాల పట్టణం ఆత్మకూరు బస్టాండ్ నందు గల శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం నుంచి మహిళా భక్తులచే పుట్టింటి సారెతో పట్టణ పురవీధుల గుండా మేళ తాళాలతో కాళికాంబ దేవస్థానం వరకు యాత్ర నిర్వహించి అమ్మవారికి సారెను సమర్పించారు. అనంతరం అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించారు. అమ్మవారి పల్లకీ సేవ ఉత్సవం నిర్వహించారు. తదనంతరం అమ్మవారికి మహామంగళహారతి తదితర కార్యక్రమాలు నిర్వహించినట్లు ఓం శ్రీ కాళీమాత సేవా సమాజం సభ్యులు తెలిపారు. ప్రతి శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు.
మన నంద్యాల పట్టణము కోటా వీధిలో వెలిసినటువంటి అతి ప్రాచీనమైనటువంటి శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానం నందు ఆషాఢ మహోత్సవ ఉత్సవములు అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగముగా ఈ శుక్రవారం అనగా రెండవ శుక్రవారం రోజు నాడు వేకువజాముననే అమ్మవారికి సుగంధ పరిమళ పంచామృత అభిషేకాది కార్యక్రమం నిర్వహించిన తదనంతరము అమ్మవారికి శాకాంబరి దేవిగా అమ్మవారు దర్శనమిచ్చారు. అదేవిధముగా సాయంకాలము నాలుగు గంటల ముప్పై నిమిషములకు శ్రీ లక్ష్మీ గణపతి ఆలయము నుండి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి పుట్టింటి పట్టు చీర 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 సారే కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతున్నది. అందులో పాల్గొనవలసినటువంటి ప్రతి మహిళా భక్తురాలు కూడా వారి ఇంటి వద్ద నుండి వారి శక్తి కొలది కొన్ని బియ్యము, అదేవిధముగా కొబ్బరి గిన్నెలు, జాకెట్ పీసు, పసుపు కొమ్ములు, అదేవిధంగా రెండు ఖర్జూర పండ్లు ఇవన్నీ కూడా సమతూకాలలో తీసుకొని వచ్చి లక్ష్మీ గణపతి ఆలయం నుండి శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి ఆలయం చేరుకొని మీరు భక్తులు తెచ్చినటువంటి ప్రతి వస్తువుని కూడా బియ్యము బియ్యము అదేవిధంగా కొబ్బరి గిన్నెలు, పసుపు కుంకుమ అవన్నీ కూడా అమ్మవారి పక్కన ఉన్నటువంటి మూలమూర్తికి బియ్యాభిషేక కార్యక్రమము నిర్వహించడం జరిగినదనమాట. కావున ఈ మహత్తర కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా పాల్గొవలసిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషములకు పల్లకి సేవ ఉత్సవం ఉంటుంది. అదేవిధంగా ఏడు గంటల ముప్పై నిమిషములకు బియ్యముతో అభిషేక కార్యక్రమం, అమ్మవారి ఉత్సవమూర్తికి బియ్యముతో అభిషేక కార్యక్రమము, అదేవిధంగా సామూహిక కుంకుమార్చన కార్యక్రమము, అదేవిధంగా ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు నవవిధ మహామంగళ హారతులు అత్యంత వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతున్నది. మహామంగళ హారతుల తదనంతరము అమ్మవారి యొక్క ప్రసాదము అల్పాహారముగా కూడా ఇవ్వడం జరుగుతున్నది. ప్రతి ఒక్క భక్తుడు కూడా స్వామివారిని అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కర్ణ కటాక్ష వీక్షణములకు పాత్రులయ్యి స్వామివారి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది ప్రసాదం స్వీకరించవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. ఓం పరమేశ్వరాయ నమః.
ఆషాఢ మాసం పరమ పవిత్రమైన శుక్రవారం రెండో శుక్రవారం రోజు అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారాలో భాగంగా ఈరోజు అమ్మవారికి వేకోజామున సుగంధభరిత పంచామృత అభిషేకము అయిన తర్వాత అమ్మవారికి శాకంబరి అలంకరణము జరిగినది. ఈ అలంకరణం శాకంబరి అలంకరణము అమ్మవారికి ఆషాఢ మాసంలో అత్యంత ప్రీతికరమైన అలంకారము. ఈ అలంకరణ తర్వాత ప్రసాద వినియోగం జరిగింది. తర్వాత వచ్చేసి ఆషాఢ మాసంలో ప్రతి శుక్రవారము రోజు అమ్మవారికి నగర ప్రదక్షిణ ప్రకారం జరుగుతుంది. ఈ నగర ప్రదక్షిణ ప్రతి శుక్రవారం సాయంత్రము లక్ష్మీ గణపతి గుడి దేవస్థానం నుంచి పురవీధుల గుండా మేళతాళాలతో చాలామంది మహిళలతో అమ్మవారి గుడికి చేరుకుంటారు. అక్కడి నుంచి ఏడున్నరకు అమ్మవారికి కుంకుమార్చన జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఎనిమిదిన్నరకు మహామంగళారతి ఉంటుంది. తర్వాత తొమ్మిది గంటలకు ప్రసాద వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతయు శ్రీ ఓం శ్రీ కాళీమాత సేవా సమాజం వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము రంగరంగ వైభవంగా జరుగుతుంది. కాళీమాత సేవా సేవా సమాజంలో ప్రతి సేవకుడు ఒక ఏ లాభాపేక్ష లేకుండా నిరంతరము అమ్మవారి ఆశీస్సులు అందరికీ లభించాలనే దృఢమైన సంకల్పంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాడు. ఈ కార్యక్రమంలో ప్రతి కార్య కష్టపడ ప్రతి సేవకునికి మా కాళీమాత సేవా సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు నంద్యాలలో వెలిసిన శ్రీ కాళీమాత ఆలయాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ శ్రీ కాళికామాత సేవా సమాజం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ప్రతి శుక్రవారం అమ్మవారికి పుట్టింటి పట్టుచీర అనే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిర్విఘ్నంగా ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని వీళ్ళు సేవా సమాజం ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది నిజంగా అభినందనీయం. నంద్యాల వెలిసిన కాళికామాత అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, అత్యంత శక్తివంతమైన దేవాలయం ఇది. అమ్మవారి దగ్గరకు వచ్చి ఏ ఒక్కరు కోరిక కోరినా అది ఇమ్మీడియట్గా సఫలీకృతం అవుతుందనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అంతటి మహా మహిమాన్వితమైన అమ్మవారుకు ఈరోజు మనం పుట్టింటి పట్టుచీర అనే కార్యక్రమం నిర్వహించడం కూడా నిజంగా మన నంద్యాలకే ఒక సుభిక్షం, ఇది నంద్యాలకే ఒక ఆశీర్వాదం. అమ్మవారు మనల్ని చల్లగా చూడాలని, అలాగే సేవా సమాజం ఆధ్వర్యంలో దేవాలయం మరింత అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను.